It's Buridee. Big comedy. Come on, come on. It's Buridee. Big comedy. Kickstart the game and come in again. Let's feel the regal, the rigor, rigor, regal. Pick up the season, the game out of passion. Stick to your feet and buckle up your seat, 'cause y'all are gonna feel the kick of Buridee. Pick up the season, game out of passion. Pick up the season, game out of passion.
ఆహా, ఇన్నాళ్ళు బూతుల స్వర్గం బూతుల స్వర్గం అంటే పైన ఉందనుకున్నాను, కింద ఈ బ్యాంకాక్ లో ఉందా?
భూతల స్వర్గం కాదురా, భూతల స్వర్గం.
ఏదో ఒకటిలే బాసు. ఆహా, అటు చూడండి ఎంతమంది రంపావ రోజులు. రారమ్మని రారా రమ్మని పిలుస్తున్నారు. వెళ్ళి హెల్ప్ చేసేద్దాం రండి.
Duty first, beauty next.
విదేశీ వనితలు ఒళ్ళు చచ్చి పిలుస్తుంటే కాదంటారా? ఇలా వీక్ అయిపోతే ఇండియా వెనకబడిపోయింది అనుకుంటారండి.
ఏ విషయంలో వెనకబడ్డా ఈ విషయంలో వెనకబడ్డదని వాళ్ళకి తెలుసు. లేకపోతే ఎన్ని ఆపరేషన్లు జరిగినా ఇండియా జనాభా 100 కోట్ల ఎలా దాటుతుంది? పదా ముందు మర్డర్, తర్వాతే మసాజ్.
అయితే రండి వెళ్ళి వేసి వచ్చేద్దాం.
ఏంటి ఇది ఫారిన్, ముందు ఎక్కడికి వెళ్ళాలో తెలవాలి.
ఆ మాస్క్ కూడా కవర్ ఇచ్చాడుగా చూడండి.
హోటల్ హనీమూన్, పాప హనీమూన్లో ఉందన్నమాట.
హలో.
హాయ్ బేబీ, ఇంకా లేవలేదా?
లేదు మమ్మీ, రాత్రంతా నిద్ర పట్టలేదు.
సరే సరే, నువ్వు అర్జెంటుగా వేరే రూమ్ లోకి షిఫ్ట్ అవు.
దేనికి?
అవన్నీ తర్వాత చెప్తా, ముందు మారు. లేట్ చేసావంటే లేట్ అయిపోతావు.
Honeymoon hotel proprietor AVS speaking.
901 నుంచి మాట్లాడుతున్నా. నాకు వేరే రూమ్ అలాట్ చేయండి.
ఆ రూమ్కి ఏమైంది మేడం?
ఎలక చచ్చిన వాసన వస్తోంది.
సరే మేడం. రే బాబీ,
సార్.
901లో ఎలక తెచ్చిన వాసన వస్తుందట.
లేదు సార్, అది మీ రూమ్లో ఆరేసా.
శిషి దరిద్రుడా, ఏదో విచిత్రమైన వాసన వస్తుంటే కొత్త పెర్ఫ్యూమ్ అనుకుని 4 బ్రీతింగ్లు ఎక్కువ పీల్చేశా. సర్లే, ఆ 901 అమ్మాయిని 801కి షిఫ్ట్ చేయి.
Okay sir.
తర్వాత ఆ రూమ్ సర్దించి కాస్త స్ప్రే చేయించు. అదొక్కటే ఖాళీగా ఉంది, ఎవరన్నా బురుడిగాడు వస్తే తోసేయచ్చు.
ఈ ఆటో సౌండ్ లేకుండా భలే స్మూత్ గా ఉంది బాస్. వెళ్ళేటప్పుడు ఆటోని కొనుక్కెళ్దాం. మనకు బేరాలు లేనప్పుడు మన స్టాఫ్ని పెట్టి షేరాట కింద అద్దె తిప్పుకోవచ్చు. ముందుకి బిర్యానీకి ఎవరిని అడుక్కోకర్లేదు. ఆహా, లాడ్జి అదిరింది.
ఇది లాడ్జి కాదురా, గాడ్జిల్లా హోటల్.
ఓ,
వచ్చేసారా? కరెక్ట్ టైంకి వచ్చేసారు.
మేము అంతే, టైం బాగా మెయింటైన్ చేస్తాం.
ప్రయాణం బాగా జరిగిందా?
ఫ్లైట్ ఎగిరేటప్పుడు కొంచెం ఒరిగింది, అయినా బాగా జరిగింది.
ఎయిర్ హోస్టెస్ ఎంత బాగున్నారో.
గోస్టులు కాదురా, వేస్ట్, ఎయిర్ హోస్టులు.
మైండ్ పని చేయట్లేదు, అందుకే మసాజ్ చేసుకుని వద్దా ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఇంగ్లీష్ మర్చిపోయాను.
ఎక్స్క్యూజ్ మీ, నాకు టైం లేదు, ఓ 10 బాతులు ఇవ్వండి.
బాస్, మీరు ఆతుకూరులో బాతు వ్యాపారం చేసినట్టు వీటికెట్ట తెలిసింది?
నువ్వు ఎక్కువ చేయకు, బ్యాంకాక్లో రూపాయల్ని బాత్లు అంటారు.
Thanks దానం నాగేందర్ గారు. ఎంతైనా దానం చేయడంలో మన తెలుగోడు తెలుగోడే.
చూసారా, మసాజ్ చేయించుకోపోయేసరికి మీకు బ్రెయిన్ తొప్పింది. వాడు 10 అడిగితే మీరు 100 వేశారు.
ఓ ఎర్నాబాద్ గుడ్డు, ఆ బొచ్చిగాడు ఎవడనుకుంటున్నావు?
ఆ మా తెలుసులే, బ్యాంకాక్ లో సెటిల్ అయిన గ్రీన్ కార్డు బెగ్గరు.
మరి అదే బాస్కి అస్బాస్కి ఉన్న తేడా. వాడు ముష్టోడు కాదు. మొన్న చంద్రబాబు, నిన్న సచిన్, ఈ రోజు బెగ్గర్. మన వర్క్మ్యాన్షిప్ ని టెస్ట్ చేయటానికి వచ్చాడు.
అయితే మాత్రం 100 ఎందుకు వేశారు?
దయగల డాన్గా వాడు దృష్టిలో పడితే రేపు సెటిల్మెంట్ దగ్గర ఇంకో 5 ఎక్కువ ఇస్తాడు.
సూపర్ బాస్, మీది మెగా బ్రెయిన్.
అందుకే అయ్యాను don. Come on.
Welcome to honeymoon sir.
ఏమయ్యా, నీ కళ్ళకి మీకు మగా మగా కలిసి అనుభవం చేసుకున్న వాళ్ళ కనిపిస్తున్నావా?
అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు. మా హోటల్ టైటిల్ హనీమూన్, అందుకని అలా అన్నాను. అన్నట్టు మీరు తెలుగు వాళ్ళా?
అవును, నువ్వు కూడా తెలుగు నేర్చుకున్నావా?
నేర్చుకోవటం ఏమిటి, నేను తెలుగువాణ్ణే, మేడిన్ తెనాలి. చెప్పండి ఏం కావాలి?
రూమ్
అదృష్టవంతులు, ఒకే ఒకటి ఉంది,
ఏంటి, ఇంత పెద్ద హోటల్లో ఒకే రూమ్ ఉందా?
ఖాళీగా ఉంది ఒకటి అని.
ఓ, ఎయిర్పోర్ట్ నుంచి
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి అని?
హైదరాబాద్.
ఏ పని మీద వచ్చారు?
మర్డర్ చేయడానికి.
మా వాడు జోక్ చేస్తున్నాడండి.
తెలుస్తూనే ఉందిలేండి, కోడి మర్డర్ చూస్తే కళ్ళు తిరిగి పడిపోయే బోడి ఫేసుల్లో ఉన్నాయి. మీరు మర్డరిస్ట్ అంటే ఎవరు నమ్ముతారు? చెప్పండి, ఏ పని మీద వచ్చారు?
సినిమా తీయాలని దాని స్క్రిప్ట్ తయారు చేయడానికి వచ్చాం.
అవును, నేను ప్రొడ్యూసర్ని, ఈయన డైరెక్టర్.
హీరో హీరోయిన్స్ ఎవరు సార్?
హీరోయిన్గా ఇలియానాను బుక్ చేశాం.
హీరో మహేష్ బాబా?
కాదు, కొత్త పెడదాం అనుకుంటున్నాం.
వాడు ఎలా ఉండాలి సార్?
పిల్ల హైట్ కాబట్టి పిల్లాడు 6 అడుగులు ఉండాలి.
6 అడుగుల.
సిక్స్ ప్యాక్లు రైస్ బ్యాగ్లు లేకుండా నీట్గా స్మార్ట్గా ఉండాలి, డైనమిక్గా ఉండాలి.
Sir hero fix.
నువ్వెవరైనా ఫిక్స్ చేయడానికి? మేము ఫిక్స్ చేయాలి.
అదే సార్, స్టోరీ పూర్తయ్యేలోపు హీరో ఫిక్స్ అవుతాడని.
ఆ స్టోరీ సంగతి తర్వాత, ముందు రూమ్ ఇవ్వు.
అలాగే బాబీ.
ఇదే సార్ మీ రూము.
బాగుంది. ఇండియాలో నా రూమ్ ఉన్నంత బాగాలేదు కానీ.
మీరు ఇంత అందంగా ఎక్కడ ఏడ్చొచ్చింది? మడత మంచం మాసిపోయింది ఒకటి తప్ప.
వస్తాను సార్.
ఓకే. ఓ స్టెప్సిల్స్ చప్పరించు, గొంతు గరగరపోద్ది.
వస్తాను సార్.
పిలిచినప్పుడు రా, వెళ్ళు.
సార్ వెళ్ళొస్తాను సార్.
నేనేమన్నా నిన్ను ఆపానా? వెళ్ళు.
అలా వెళ్ళమంటే వెళ్ళడు, చెయ్యి తడపండి.
ఓహో, దానికి మొహాటం ఎందుకు? స్ట్రైట్గా అడగచ్చు కదా.
తడుపుతాడు.
పట్టు. తడిపాను కదా, వెళ్ళు.
తడపమంది నీటితో కాదు, నోటితోటి.
ఓ టిప్పా.
Thank you sir.
Room బాగుంది, వ్యూ కూడా అదిరింది.
మనం వచ్చింది మర్డర్ చేయడానికి, వ్యూ చూడటానికి కాదు.
కరెక్ట్. ఆ అమ్మాయి ఏ రూమ్లో ఉందో చూద్దాం.
చూడండి,
అబ్బి డబ్బా, ఈ మాస్ కూడా మనకు మస్కా వేసాడు. దీంట్లో ఒట్టి పేపర్ ఎట్టాడు.
అది వెనక చూడండి. మీ వెనక కాదు, పేపర్ వెనక.
ఓ షిట్,
అవును సిట్టే.
ఆ పెట్టముండ కరెక్ట్గా మూడో అంకె మీద వేసి చచ్చింది.
అర్రే ఉండండి చెప్తాను.
ఏం చేసావురా?
షర్టు పెట్టి పిట్ట షర్టు తుడిచాను.
షిట్ కాదురా దరిద్రుడా, రూమ్ నెంబర్ తుడిచిపెట్టిపోయింది.
Array sorry boss.
ఇప్పుడు ఈ 90 పక్కన నెంబర్ తెలుసుకోవడం ఎలా?
ఆడు దగ్గర గడపలో బయట ఉన్నాడు కదా, వెళ్ళి అడుగుదాం.
ఇదిగో ఇక్కడ ఉన్నాడు.
రండి రండి, మీరు ఇచ్చిన 100తోనే ముందు కొడుతున్నా, మీరు కూడా కొడతారా?
మేము కొట్టమండి, కానీ మమ్మల్ని మీరు కూడా కొట్టకూడదు.
నేనెందుకు కొడతా?
చిన్న మిస్టేక్ జరిగింది, పిట్ట రెట్ట వేసింది.
పిట్ట రెట్ట వేస్తుంది, పెగ్గ ఇది.
అదే మీరు ఓ పజిల్ విప్పాలి.
పజిలేంటి ఏంటో చెప్పండి.
ఇప్పుడు ఒక రూమ్ నెంబర్ ఉంది, దాని మీద పిట్ట రెట్ట వేసింది. మొదట 9 0 ఉన్నాయి, చివర ఏముంటుంది?
రెట్ట ఉంటుంది
ఆ రెట్ట కింద ఉన్న మూడో నెంబర్ ఎంత అని.
1.
Thank you sir. పదరా.
ఎక్కడికి పదరా? 901 మన రూమ్ నెంబరు.
కరెక్టే కదా సార్? ఆ నంబర్ 901 కాదు, వేరే నంబర్ ఉంటుంది, కొంచెం గుర్తు చేసుకుని చెప్పండి సార్.
అయితే 902, 903, 904, 905 కూడా కావచ్చు.
Okay sir.
906, 907, 908, 909 కూడా కావచ్చుగా.
ఇంత వివరంగా తెలిసాక నన్ను ఎందుకు అడగటం?
Sir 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 మొత్తం జడదొబ్బే, కోపం వచ్చిపోతున్నాడు.
పోతే పనివ్వండి, మనకు మంచి క్లూ దొరికింది.
ఏంటది?
మన రూమ్ కాక 90 మీద వచ్చే రూమ్లు ఇంకా 8 ఉన్నాయి. అందులో ఏదో ఒక దానిలో దొరకపోదు, మనం నరకపోం.
మరి ఆ రూమ్లోకి వెళ్ళి చూడటం ఎలా?
మన బురుడి ఏవిఎస్ గాడు ఉన్నాడు కదా.
అయితే పద.
ఏమండి మీరు ఇక్కడున్నారా?
అక్కడ వెతుకుతున్నా మీకోసం.
ఎక్కడుంటే అక్కడ ఎతకడం ఎందుక?
ఇక్కడ ఉన్నారని తెలియక మీరు అర్జెంటుగా మా స్విమ్మింగ్ పూల్కి రావాలి.
మాకు ఈత రాదు.
రమ్మంటుంది ఈత కాదు, మీ చేతకు ఉపయోగపడేది దొరుకుతుంది. రండి. అదిగో అటు చూడండి.
ఆహా, పిట్ట అదిరింది.
కానీ రట్టేసింది.
పిట్టారెట్ట ఏంటండి?
అంటే మేము సబ్జెక్ట్ లో ఇన్వాల్వ్ అయ్యాం. అవును, నువ్వేంటి ఈ హోటల్ బిజినెస్ తో పాటు ఈ సైడ్ బిజినెస్ కూడా చేస్తున్నావా?
నేను చూడమంటుంది అమ్మాయిలు కాదు సార్, ఆ థాయ్ రౌడీల్ని.
మరి
చూశారా వాళ్ళ కామపు కళ్ళతో ఆ అమ్మాయిని ఎలా సెక్సీగా చూస్తున్నారు?
అలా అందాలు ఆరబోసుకు తిరిగితే ఎవరైనా అలాగే చూస్తారు.
మనం ఫారిన్ అమ్మాయిలు చూసినట్టు.
ఈ అమ్మాయి వేరు, ఆ అమ్మాయి వేరు సార్.
తేడా ఏంటి?
ఆ అమ్మాయి తెలుగు వనిత. వాళ్ళ వల్ల ఆ అమ్మాయి మానానికి ఏదైనా జరిగితే
తన మానం తను పోద్ది.
ఓ, ఈ దారుణం నేను చూడలేను.
చూడలేకపోతే ఇటు తిరుగు.
జోకులొద్దు సార్, నా కుక్కరు కుతకుతలాడిపోతుంది, తట్టుకోలేక మిమ్మల్ని పిలిచా.
నువ్వు తట్టుకోలేకపోతే మమ్మల్ని పట్టుకురావడం ఎందుకయ్యా?
నాలుగు పీకుతారని.
ఏ నువ్వే పీకచ్చుగా.
నేను లోకల్ సార్, తర్వాత వాళ్ళ మనోభావాలు దెబ్బతున్నాయంటూ ఓ నన్ను కుమ్మేస్తారు.
మాకు అభినందన సభలు పెడతారా?
అదే.
చూడు, ఇక్కడ మేము సంఘ సేవ చేయడానికి రాలేదు.